మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం దేశవ్యాప్తంగా ఈ పథకానికి ఎంతో ఆదరణ లభించింది. ప్రతి పేద కుటుంబానికి 100 రోజులు పనిదినాలు కల్పిస్తూ పేదవారికి బాసటగా నిలిచింది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో ఈ పనిలో చాలా అవకతవకలు జరిగాయని జోరుగా ప్రచారం జరుగుతోంది. పని చేయకుండానే చేసినట్లుగా చూపిస్తూ జాబు కార్డు ఉన్నవారికి తెలియకుండా వారి పేరు మీద మచ్చర్లు వేసుకుని కోట్లాది రూపాయల ప్రజల సొమ్మును అధికారులు, గ్రామస్థాయి ఫీల్డ్ అసిస్టెంట్లు తిమింగలాల్లాగా మింగేశారని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామానికి చెందిన పురణి హరినాథ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రజా విశ్వాసం పొందిన కూటమి ప్రభుత్వం వైసీపీ హయాంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపి పేద ప్రజలకు న్యాయం చేయాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేద ప్రజలకు సక్రమంగా అందేలా చూడాలని హరినాథ్ ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
Mahatma Gandhi employment rural development scheme, ఇది పనికాహార పథకం కింద ఇచ్చే కేంద్ర ప్రభుత్వం. ఇది ఈ కూలీలకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పనులు, కరువు పనుల మీద అవగాహన ఉంటుంది. దీని మీద వచ్చేసానంటే చాలా మోసాలు జరుగుతుంటాయి. కూలీల్ని మోసాలు చేసే విధానం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ 2008 నుంచి ఈ స్కీమ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను దీని మీద కొంచెం అవగాహన పెట్టినమాట. ఈరోజు కూడా అంటే 2024 దాకా కూడా ఈ మార్పు అనేది రావట్లే, ఎవరి దగ్గర రావట్లే, అధికారుల మీద రావట్లేదు. పబ్లిక్ సైట్ పెట్టే దీంట్లో మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మోసాలు ఎలా ఉంటాయని అంటే ఒక్కసారి మా గ్రామం నుంచే తీసుకుంటాను. ఫస్ట్ ఇదిగో ఇక్కడ ఎంటర్ అవుతున్నాను. ఇక్కడ గూగుల్ ఎంటర్ అయిన తర్వాత NREGS AP Andhra Pradesh government, మన రాష్ట్ర ప్రభుత్వం ముందు మన రాష్ట్రం నుంచే ముందు తీసుకుంటున్నాము. దీంట్లో ఇలాగా వెజ్ బేకర్స్ వర్క్స్ ఇలా ఉంటాయి. వీటిల్లో వచ్చేసి ఏంటంటే MCC overall status ఇలాగ తీసుకున్నప్పుడు మన జిల్లా, ఈ జిల్లా నెల్లూరు జిల్లా, ఈ నెల్లూరు జిల్లా మండలం బుచ్చిరెడ్డిపాళెం మండలం, బుచ్చిరెడ్డిపాళెం మండలం గ్రామం వచ్చేసి అంటే జొన్నవాడ, అలాగే జొన్నవాడ గ్రామం. పోతే ఇలాగ తీసుకున్న తర్వాత మనకు ఓవరాల్ వర్క్స్ ఎలా ఉన్నాయి, దాని స్టేటస్ ఎలా ఉండదు, దాని ఎంతవరకు వర్క్ అయ్యి ఉండదు అనేది మొత్తం టోటల్ ఇలా వస్తాయి అన్నమాట. ఈ వర్క్ స్టేటస్ అంతా ఎలా ఉంటుంది, ఎంత వర్క్ అయ్యి ఉండదు, ఎంత శాంక్షన్ అయ్యి ఉండేది, మొత్తం టోటల్ వస్తాయి. ఇలా తీసుకుంటే ప్రజెంటు ఒక చిన్న ఉదాహరణకి మనకు శాంక్షన్ అయి ఉండేది ఒకటి ఇలా టోటల్ మీద వర్కులు ఏ సంవత్సరంలో ఏ వర్క్ స్టార్ట్ అయింది, ఎంత రిలీజ్ అయింది ఇదనేది మొత్తం టోటల్ ఇలా వస్తాయి అన్నమాట. ఇలా తీసుకుంటా పోతా ఉండి అప్పుడు ప్రతి సంవత్సరం కూడా 2008 నుంచి కూడా ఈ సైట్లో ఇలానే ఉండిపోతుంటాయి. ఇది ఇలాగా ప్రతి దాంట్లో కూడా ఇలాగనే టోటల్ వస్తూనే ఉంటాయి. కానీ ఒక్క వీటిల్లో 2020, 2021, 2020లో కొన్ని వర్కుల గురించి మనం ఇప్పుడు చూసుకుంటాము. పోతే ఇక్కడ 12,94,419 రూపాయలు ఒక వర్క్ తీసుకుంటామండి. ఇక్కడ ఒక వర్క్ ఉంది, అంటే 1 ఎకరా 50 సెంట్లు ఎక్స్టెన్షన్కి, అంటే 97 సర్వే నెంబర్లో తిప్ప సర్వే నెంబర్లో 1.5 ఎకరా డెవలప్మెంట్ ఆఫ్ హౌసింగ్ కాలనీని లెవెల్ చేసిన దానికి, అంటే ప్రోగ్రెస్లో ఈ విధంగా చూపిస్తుంది అనమాట. దీన్ని మనం పూర్తిగా దీని డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలని అంటే ఇలాగనే దీన్ని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఎంతమంది కూలీలు ఉన్నారు, ఎంత వీళ్ళు తీస్తున్నారు, ఎంత ఖర్చు అయింది, ఎంత ఇది చేయాలనేది ఇలా వస్తుంది అనమాట మొత్తం టోటల్గా. దీంట్లో పోతే ఈ మస్టర్ రోల్ లాస్ట్లో first period, second period, third period ఇలా వస్తాయన్నమాట. దీంట్లో మస్టర్ రోల్ కొట్టయితే ఇలాగా ఆ గ్రామంలో ఉండేవాళ్ళు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు పనికి నిజంగా పోయేవాళ్ళ పోనోళ్ళ అనేది పూర్తిగా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఈ లిస్టు తెలుసుకున్న వాళ్ళు ఒకరినొకరిని అడిగి తెలుసుకోవచ్చు. కానీ గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు కానీ ఈ ప్రభుత్వంలో జరగకుండా ఉండేదానికోసంగా నేను ఈ పూర్తి వివరాలు మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇలాగా మన గ్రామంలో ఉండేవాళ్ళందరూ, ఈ గ్రామంలో ఉండేవాళ్ళందరూ, ఇది ప్రతి ఒక్క గ్రామంలో అపోజిషన్గా ఉండేవాళ్ళని అడిగితేనే చెప్తారన్నమాట. ఎవరు పోతున్నారు, ఎవరు పోవటం లేదు, పోయేవాళ్ళు ఎవరు, పోనోళ్ళు ఎవరు, పనికి నిజంగా పోయే వాళ్ళకి జాబ్ కార్డ్స్ ఉన్నాయా, పోనోళ్ళకు ఉన్నాయా అనేది మొత్తం టోటల్ వివరాలు వస్తాయి. ఈ పోకుండానే ఈ బ్యాంకు వాళ్ళు, ఈ మస్టర్ వేసేవాళ్ళు, వీళ్ళు వచ్చేసాయంటే ఒక విధానానికి అయిపోయి ఆఫీసర్లు వీళ్ళంతా ఒకటి అయిపోయేసి దీంట్లో ఖచ్చితంగా మోసం మాత్రం జరుగుతుంది. నేను అలాగనే ఒక్కసారి వెరిఫికేషన్ చేయమని పీడీ గారికి కూడా ఒకసారి ఇచ్చేసాను, డైరెక్ట్గా తీసుకొచ్చాను. రాజకీయంగా కొంచెం ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయి, కానీ వాళ్ళు ఏం చేయలేక కూడా గమ్మున వెళ్ళిపోయిన విధానం ఉండదు. కానీ ఇన్ని ఇన్ని కొన్ని కోట్ల కొలది డబ్బులు కొన్ని కోట్ల కొలది ఈ రైతులు ఈ కూలి పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి విపరీతంగా తినేసే విధానం మాత్రం దీంట్లో ఖచ్చితంగా జరుగుతుంది. ప్రూఫులతో కూడా మీకు వస్తాయి. 2008 నుంచి ఇప్పుడు దాకా కూడా రికార్డులు అలానే ఉంటాయి. ప్రతి గ్రామంలో చూడండి, ప్రతి గ్రామం తర్వాత ప్రతి రాత్రి అన్ని దగ్గరలా ఇలా చేసుకుంటా పోతా ఉంటే మనకు బాగుంటుంది. అలా ప్రతి గ్రామంలో కూడా చేసుకుంటే దేశం మొత్తం కూడా అలానే ఉండిపోతుంటుంది. దేశం మొత్తం అలానే. అలాగా ఇన్ని కోట్లు మనకు ఒక గ్రామానికే 2 కోట్లు 3 కోట్లు ఇలా ఒక నిధులు వచ్చిన తర్వాత ఆ నిధులను సద్వినియోగం చేసుకునేది కూడా, సద్వినియోగం చేసుకునే దాంట్లో కూడా అవకతవకలు ఉంటాయి. ఒక కాలువ మీద మళ్ళీ ఇంకో బిల్లు పెట్టుకోవడం, ఇంకో కాలువ మీద ఇంకో బిల్లు పెట్టుకోవడం, వర్కల మీద పెట్టుకోవడం, ఇలాగ ప్రతి దాని మీద కూడా ఇలానే జరుగుతుంటుంది. అట్ట అనుకునేసి ప్రతి గ్రామంలో విచారణ పెట్టండి. ఆ గ్రామంలో వచ్చేసి అంటే అధికారుల్ని కొంచెం గట్టిగా ఇది చేసుకుంటే ఆ దాంట్లో తినే విధానం ఏంటంటే ఇంకో కొంతమందికి కూలీలకి ఉపయోగపడుతుంది. అది ఆ కూలీలకు ఉపయోగపడినందువల్ల రైతులకు కూడా మంచి పేరు వస్తుంది, అప్పుడు ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. అందుకని కలెక్టర్ గారు కానీ దయచేసి అందరూ కూడా అధికారులు, దీనికి సంబంధించిన కలెక్టర్ గారు ఒక గ్రామ స్థాయి నుంచి మొదలు పెట్టుకొని దేశ స్థాయి వరకు ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి, ఎన్నో లక్షల కోట్లు దుర్వినియోగం అవుతున్నాయి కాబట్టి ఇది ఇక్కడి నుంచే స్టార్ట్ చేసి మీరు ఒక మంచి ప్రభుత్వంలాగా మనం అనుకొని చేయాలనుకుంటున్నాము. కాబట్టి దీనికి సహకరించి ఇలాంటి నాలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వాటిని డైరెక్ట్గా చూడండి. ప్రభుత్వాలు అన్నింటిలో జరుగుతాయి, కానీ కూలీల దగ్గర తినే విధానం కూడా వచ్చేసి అంటే అధికారులు ఈ విధంగా చేస్తున్నారు. అధికారులు చేసే విధానం కూడా కాకుండా లోకల్ మస్టర్లు వేసేవాళ్ళు కూడా అవకతవకలు జరుగుతున్నాయి. కానీ విచారణ మాత్రం పెడితే చాలా బాగుంటుందని కూడా నేను కోరుకుంటున్నాను. మాది నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ గ్రామం, పురిణి హరనాథ్ నా పేరు. నేను దీని మీద కొంచెం బాగా అవగాహన ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అలాగే ఒకసారి కూడా విజిలెన్స్ అధికారులకు కూడా విన్నవించుకున్నాము. సార్ వాళ్ళు కూడా ఒకసారి వచ్చి పోతారనుకోని కూడా మేము అనుకున్నాము. కానీ పీడీ గారు వచ్చారు, వెరిఫికేషన్ చేశాడు, చాలా బాగా చేశాడు. ఆ అధికారుల్ని నా పొలిటీషియన్స్ బలవంతం పెట్టబట్టేసి కూడా వాళ్ళు కూడా గమ్మున వెళ్ళిపోతున్నారు. కాబట్టి దయచేసి దీని మీద గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు వచ్చి కొంచెం విచారణ పెడితే కేంద్ర ప్రభుత్వం కాడ కూడా చాలా బాగుంటుందని కూడా మనం ఎంచుకుంటున్నాం.